అంటే ఎక్కువగా ఈ యొక్క ఎలక్ట్రికల్ వస్తువులు, ప్లంబింగ్ వస్తువు, వాటి కాస్ట్ స్టీలు, సిమెంట్ వాటికంటే ఎక్కువ పెరిగినాయి. ఈ విధంగా అమరావతి క్యాపిటల్ సిటీలో మనకు ఒకసారి తీసుకుంటే ఈ యొక్క లేఅవుట్స్, ప్రత్యేకంగా లేఅవుట్స్ తీసుకుంటే లేఅవుట్స్లో లీడ్ పెరిగింది. అంటే వాళ్ళకి కావాల్సిన గ్రావెల్ అది అనుకున్న దానికి అంతకుముందు దానికంటే కూడా ఇప్పుడు దూరంగా పోవాల్సి వస్తుంది. దానివల్ల సిక్స్ పర్సెంట్ కాస్ట్ పెరుగుతుంది. సిక్స్ పర్సెంట్ గ్రావెల్, మిగతా lead other than sand other than sand gravel అయితే ఇచ్చే దాంట్లో సిక్స్ పర్సెంట్ పెరుగుతుంది.
గ్రావెల్ వల్ల.
ఎస్ఓఆర్ రేట్లు, రోడ్లకు సంబంధించి ఎస్ఓఆర్ రేట్లు సుమారుగా ఇరవై తొమ్మిది పర్సెంట్ పెరుగుతుంది, ఇరవై తొమ్మిది పర్సెంట్. జిఎస్టీ ఆరు పర్సెంట్ పెరిగింది. Damages one point six percent అయినాయి, damages one point six percent. ఓవరాల్గా ఏడీసీ రోడ్లలో యాక్చువల్గా కానీ సిఆర్డిఏ రోడ్లలో కానీ ఓవరాల్గా తీసుకుంటే ఒక ఫార్టీ ఫైవ్ పర్సెంట్ పెరుగుతుంది. ఎన్ని కలిసి, ఇవన్నీ కలిసి ఫార్టీ అంటే అప్పటికి ఇప్పటికి వేరియేషన్ జిఎస్టీ కావచ్చు, డ్యామేజ్ కావచ్చు, తర్వాత ఎస్ఆర్ రేట్లు కావచ్చు, లేదా లీడ్ కావచ్చు, అన్నీ తీసుకుంటే అరౌండ్ ఫార్టీ ఫైవ్ పర్సెంట్. అదే అమరావతి క్యాపిటల్ సిటీ కానీ అప్పుడే కంప్లీట్ చేస్తుంటే ఈ ఫార్టీ ఫైవ్ పర్సెంట్ సేవ్ అయ్యిండేది. అయితే గత ప్రభుత్వం మూడు ముక్కలు ఆటాడి ఏది చేయకుండా పోయింది. అయితే ఖచ్చితంగా ముఖ్యమంత్రి గారు ఒకటే చెప్పారు, వాళ్ళు కూడా ఎటువంటి పరిస్థితుల్లో కూడా అమరావతి రాజధానిని మూడు సంవత్సరాల్లో కంప్లీట్ చేసి ప్రపంచంలో ఉన్న టాప్ ఫైవ్ అట్లా చేయమన్నారు. ఖచ్చితంగా చేయడం జరుగుతుంది. నెక్స్ట్ అథారిటీ మీటింగ్ కూడా మళ్ళా పదహారవ తేదీ పెట్టాము. ఆ పదహారవ తేదీలో కూడా majority ninety percent of the టెండర్కి సంబంధించి అథారిటీలో పర్మిషన్ తీసుకోవడం జరుగుతుంది.
సార్, ఒకటి ఇప్పుడు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది టైంలో మొత్తం వర్కులకు మనం నలభై వేల కోట్లకి ఏమో దాదాపు అనుమతి సార్.
నలభై ఒక్క వేల కోట్లు సుమారుగా.
ఇప్పుడు ఆ నలభై ఒక్క కోట్లు ఈ రోజుకి ఎంత పెరిగినాయి సార్ అన్ని కలిపి ఓవరాల్?
అంటే నలభై ఒక్క కోట్ల మీద ఒక ఫార్టీ ఫైవ్ పర్సెంట్ పెరుగుతుంది. అదే మీకు ఇచ్చింది దాదాపు, అంటే అరవై కోట్లు చిల్లర అవుతుంది అంతే.
అంటే ఎంత దాదాపు సగ భాగం పెరిగినట్టు.
ఫార్టీ ఫైవ్ పర్సెంట్ అంటే అంతే కదా. దాదాపు అరవై వేల కోట్లకి ప్లస్ are minus సేమ్ పనులు కొద్దిగా ఒక నాలుగైదు వేల కోట్లకి ఎక్స్ట్రా ఉంటుంది.
same పనులు, సేమ్ పనులు.
నాలుగైదు అంటే ల్యాండ్ పూలింగ్లో అప్పుడు రాక కొన్ని కొంత ల్యాండ్ పిలవలేదు. తర్వాత నేషనల్ హైవేకి ఒక మూడు రోడ్డు తీసుకున్నాం ఎక్స్ట్రాగా. అటువంటి తప్పితే మిగతా అన్ని సేమ్ ఆల్మోస్ట్ అవే.
సార్, ఇప్పుడు ఇవన్నీ టెండర్స్ కాల్ఫర్ చేశారా? ఎప్పటి నుంచి వర్క్ స్టార్ట్ అవుతుంది
అంటే యాక్చువల్గా మొన్న క్యా మొన్న అసెంబ్లీలో కొన్ని ఏదైతే మనం ఈ యొక్క జీవోలు వాటికి సంబంధించి ఉన్నాయో అవన్నీ కూడా మొన్న మళ్ళీ క్యాబినెట్లో ఎన్ని పెట్టి యాక్చువల్గా నిన్నే యాక్చువల్గా సిఎస్ గారి దగ్గర నుంచి వచ్చినాయి.
సార్? మొత్తం
బహుశా నాలుగైదు రోజుల్లో they will start. అంటే మొన్న అథారిటీలో ఇచ్చిన వాటికి నాలుగైదు రోజుల్లో టెండర్ పిలుస్తారు. ఇప్పుడు అథారిటీలో వచ్చినాయి మళ్ళీ రేపు పంతొమ్మిది క్యాబినెట్లో పెడతాం. క్యాబినెట్ అయిన తర్వాత రెండు మూడు రోజులు పిలవడం జరుగుతుంది.
ఫిఫ్టీన్త్ డిసెంబర్కి ఇది అయిపోతుంది, స్టార్ట్ చేస్తాం కొన్ని వర్క్స్ అనుకున్నాను. లేట్ కొంత లేట్.
అంటే ఫిఫ్టీన్ డిసెంబర్కి యాక్చువల్గా టెండర్లు టెండర్లు పిలవటం చేస్తాం. మంత్ ఎండింగ్కి టెండర్లు కంప్లీట్ చేయడం జరుగుతుంది. Almost all tenders ninety nine point nine percent ఈ మంత్ ఎండింగ్ కంప్లీట్ అయిపోతుంది అన్ని tender, including high court, తర్వాత అసెంబ్లీ అండ్ ఫైవ్ టవర్స్లో స్ట్రక్చర్ స్ట్రక్చర్ మెయిన్ స్ట్రక్చర్ని ఈ మంత్ ఎండింగ్ లోపల పిలుస్తున్నాం.
అన్ని టర్ములా sir, including high court
దాని ఇంటీరియర్ అవి నెక్స్ట్ మంత్లో పిలుస్తాం. ఎందుకంటే మెయిన్ స్ట్రక్చర్ పిలిచి టెండర్ వర్క్ జరుగుతూ ఉంటే ఇంటీరియర్ అంతా కొంత టైం తీసుకొని పిలుస్తాం.
సీడ్ క్యాపిటల్ సింగపూర్ ఎవరైనా సార్?
అంటే వాళ్ళతో ఇంకా డిస్కస్ చేయలేదు, దాన్ని కూడా డిస్కస్ చేయటం ముఖ్యమంత్రి గారు తీసుకున్న డెసిషన్ బట్టి ముందుకు పోవటం జరుగుతుంది.
అంటే కాదు సార్, అంటే సూత్రప్రాయంగా, ఎందుకంటే వాళ్ళ మీద కేసులు అవి ఇవి చాలా ఇబ్బంది అయింది అప్పుడు. ఇది రెండు ప్రభుత్వాలకు సంబంధించిన వ్యవహారం, వాళ్ళు ముందుకు వస్తున్నారా సార్?
అంటే ఇప్పుడు వాళ్ళ మీద కేసులు పెట్టి అక్కడ ఇంట్రాగేషన్ చేస్తే వాళ్ళ పాటికి వాళ్ళు రారు కదా. సింగపూర్ లాంటి బ్రాండ్ వాల్యూ ఉండే వాళ్ళు రారు. దాన్ని సీఎం గారు డెసిషన్ తీసుకుంటే దాన్ని బట్టి ఫర్దర్గా ఫస్ట్ అఫీషియల్స్ మూవ్ చేయాలా, అలా మాట్లాడాలా, తర్వాత ముఖ్యమంత్రి గారు మాట్లాడాలనే దాన్ని బట్టి నిర్ణయించుకొని ముందుకు పోవటం జరుగుతుంది.
అప్పుడు మనం ఇచ్చిన పదహారు వందల తొంభై ఒక్క ఎకరాల్లో దాంట్లో నూట డెబ్బై నుంచి నూట తొంభై ఎకరాల వరకు ఓన్లీ అసైన్మెంట్ ల్యాండ్ ఉంది కాబట్టి వాళ్ళు అప్పుడు వర్క్ స్టార్ట్ చేయలేదని ఒక ఇది సార్. అదంతా ఇప్పుడు సార్ట్ అవుట్ అయినట్టే
అలా ఏం కాదు, వాళ్ళందరితో మాట్లాడి అంతా చేసేందుకు మనకు ఆల్మోస్ట్ డిసెంబర్ అయిపోయింది. ఎలక్షన్ కరెక్ట్గా ఒక నాలుగైదు నెలలు ఆరు నెలలు ముందైంది.
సార్.
వాళ్ళు ఏం చేయాలన్నా చాలా ప్లాన్డ్గా వాళ్ళు ఫస్ట్ ప్లానింగ్కి ఎక్కువ టైం తీసుకుంటారు. ప్లానింగ్కి వన్ ఆర్ టూ ఇయర్స్ తీసుకుంటారు. ప్లానింగ్ చేసిన తర్వాత ఫాస్ట్ కన్స్ట్రక్షన్ చేస్తారు. అందువల్ల యాక్చువల్గా ఈ లోపల వాళ్ళు అరెస్ట్ చేయటం, కేసులు పెట్టడంతో వాళ్ళు యాక్చువల్గా గమ్మున అయిపోయారు. దాన్ని మళ్ళీ ముఖ్యమంత్రి గారు డెసిషన్ తీసుకుంటే దాన్ని బట్టి ముందుకు పోతాం. Okay, thank you. Sorry మేము అందరినీ ఉంచినందుకు.
మీరు ఎంత టైం
Thank you.